మెల్లిగా నాన్న. ఫ్రెండ్స్, మనం ఈరోజు గోధుమ పిండితో పరోటాలు ఈజీగా ఎలా చేసుకోవచ్చు అని చూసాము. దానికోసం గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసాను దీంట్లో, మనకు టేస్ట్ దాన్ని దాన్ని బట్టి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత కొరియాండర్, కొత్తిమీర వేసాను. ఇవన్నీ సన్నగా చాప్ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. చాలా బాగుంటుంది. మనకి చపాతీ చేయడం రాని వాళ్ళైనా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. రెగ్యులర్గా చేసుకునే దానికంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేసామనుకోండి, అందరూ కూడా ఇష్టంగా తింటారు కదా. వీటిని ముందుగా మెత్తగా మిక్స్ చేసేసుకుందాము. అంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. అప్పుడు ఈజీగా మిక్స్ అవుతుంది అనమాట. తర్వాత మనము వాటర్ని కొంచెం కొంచెంగా తీసుకొని దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకుందాము. ఉండలు లేకుండా వాటర్ వేసుకుంటూ పిండి మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. దీన్ని మంచిగా కలిపేసుకుందాము. పిండిని ఈ విధంగా జారుగా కలుపుకోవాలి, మన దోశ పిండి బ్యాటర్ లాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ చేసుకుందాము. అప్పుడు పిండి అనేది మంచిగా పులిసి మనకి ఈ యొక్క పరోటాని మంచి టేస్ట్ వస్తుంది. ఈ లోపల ఎగ్ బుజ్జి చేసుకుందాము. దీని కాంబినేషన్ ఎగ్ బుజ్జి చేస్తున్నాను. ఫ్రెండ్స్, చపాతీ పరోటాలోకి నేను ఎగ్ బుజ్జి చేస్తాను కదా. ఆల్రెడీ నేను ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. వీడియో షూట్ చేసామనుకుని మర్చిపోయాను. ఆనియన్స్ మంచి ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసాను. తర్వాత ఎగ్స్ వేసుకున్నాను. మొత్తం ఎంత త్రీ సిక్స్ నైన్ ఎగ్స్ వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఈ యొక్క ఎల్లో అనేటువంటిది ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. అప్పుడు ఎగ్ బుజ్జి అనేది చాలా యమ్మీగా టేస్టీగా వస్తుందన్నమాట. ఇలా ఎల్లో మొత్తం స్మాష్ చేసి ఒక రెండు నిమిషాలు ఇలా అనాలి. అప్పుడు మంచి ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది అనమాట. ఎల్లో వైట్ మంచిగా మిక్స్ అయిపోతుంది కదా. దీనిపైన మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని సిమ్లో మగ్గనిద్దాము. తర్వాత మనం ఆల్రెడీ పరోటా కోసం బ్యాటర్ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ యొక్క పిండి బ్యాటర్ ఈ యొక్క ప్యాన్లో వేసేసుకుందాము. ఆల్రెడీ దీంట్లో ఆమ్లెట్ వేసాను అనమాట, దీంట్లోనే వేసేస్తాను. ఇది ఆల్రెడీ ఆమ్లెట్ వేసిన ప్యాన్ అనమాట, అందుకే ఇంక మళ్ళీ ఏం వాష్ చేయలేదు. కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసి ఈ యొక్క ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాము.
తర్వాత దీంట్లో మనం దోశ వే వేసి ఇప్పుడు ప్యాన్ మంచిగా హీట్ అవ్వాలి, అప్పుడే మనకు మంచిగా వస్తుంది. ఈ యొక్క పిండిని ఈ విధంగా మనం దోశలు వేసుకునేటువంటి గరిట ఉంటుంది కదా, దాంతో తీసుకొని వేసుకుంటే ఈజీగా వస్తుంది అనమాట. పిండి బ్యాటర్ మాత్రం ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్. మనకి ప్యాన్ అటువంటి హీట్ అయిపోయింది, సరిపోతుంది. ఇక్కడ మాత్రం ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఫస్ట్ హీట్లో పెట్టేసుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఎడ్జెస్ కొంచెం ఆయిల్ వేసుకుందాము. దీన్ని సిమ్లోనే మంచి కాలనిద్దాం. ఇక్కడ పచ్చి పచ్చిగా ఉంది కదా, అది కలర్ ఏంటంటే చేంజ్ అయ్యేంత వరకు ఉంచుదాము. కాలిన తర్వాత దీన్ని టర్న్ చేసుకుందాము. ఎడ్జెస్ ఈ విధంగా మనకి ఇంకొంచెం కాలనిద్దాం రెండు కొంచెం ఇలా విరిగిపోయినట్టుగా అవుతుంది. ఇంకా కొంచెం కాలనిస్తాము.
ఫ్రెండ్స్ కొద్దిగా కాలాలి మంచిగా.
ఇప్పుడు ఇలా మంచిగా వచ్చింది కదా, ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసుకుందాము. ఇది మంచిగా కాలిన తర్వాత ప్రెస్ చేద్దాము. బుజ్జి చూడండి మంచిగా కుక్ అయిపోయింది. ఇలా మంచి కుక్ అయిన తర్వాత నేనైతే ఈ విధంగా టర్న్ చేసుకుంటాను. కొంచెం కొంచెం ఇలా పీసెస్లా చేసుకుంటూ టర్న్ చేస్తాను. అప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా మంచిగా కుక్ అయిపోతాయి. ఈ ఎగ్గు చేసుకోవడం కోసం కొంచెం మందంగా ఉన్నటువంటి గిన్నె తీసుకున్నాం అనుకుని మంచిగా కుక్ అయిపోతుంది. అందుకే నేను కుక్ ఈ యొక్క కడాయిలో చేస్తున్నాం. కడాయి అయితే మంచి మందంగా ఉంటుంది కదా. నాకైతే పీసెస్ పీసెస్ లాగా అలా మొత్తం ఒకేసారి కలిపేయడం ఇష్టం ఉండదన్నమాట. ఈ విధంగా మంచి కుక్ అయిన తర్వాత అప్పుడు స్మాష్ చేస్తాను. అన్ని పీసెస్ని మంచిగా టర్న్ చేసుకోవాలి. అప్పుడు రెండు సైడ్లో మంచి కుక్ అవుతుంది. మళ్ళీ ఇంకొంచెం సేపు మూత పెట్టుకున్నా పర్లేదు, ఇప్పుడు ఇంకా మూత పెట్టుకోకున్నా పర్లేదు. ఇది మంచి కుక్ అవ్వనిస్తాము. ఇక్కడ ఎగ్ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా స్మాష్ చేసుకుందాము. అప్పుడు లోపల ఇంకెక్కడన్నా కుక్ అవ్వని పార్ట్ ఉంటుంది కదా, అది కూడా మంచి కుక్ అయిపోయి మంచి పీసెస్ పీసెస్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఇవి మనకు ఆల్రెడీ పీస్ పీస్ లాగా ఉన్నాయి కదా, మంచిగా వస్తాయి. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇంతే, ఎక్కువ పీసెస్ చేయాల్సిన అవసరం లేదు, ఇంతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటు తిప్పేసామనుకోండి, ఎక్కడ ఉడకని పార్ట్ ఉంటే మంచిగా కుక్ అయిపోతుంది.
చూసారా, ఎంతో యమ్మీ యమ్మీగా ఇలా వస్తాయి అన్నమాట. మంచి ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయి. సేమ్ మనకి ఆమ్లెట్ తింటే ఏ టేస్ట్ వస్తుందో అలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఎగ్ బుజ్జి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు ఎప్పుడైనా చే ఇలా చేయకపోతే. ఇక్కడ మనకి ఈ యొక్క పరోటా అనేటువంటిది ఈ విధంగా టర్న్ చేస్తూ ఇలా ఒత్తుకుంటూ చేసేసుకుందాము. చాలా యమ్మీగా టేస్టీగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎగ్ బుజ్జి కూడా రెడీ అయిపోయింది, చాలా యమ్మీ యమ్మీగా. తర్వాత ఇక్కడ మనకి పరోటా కూడా రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా క్రిస్పీగా చాలా బాగుందన్నమాట. దీన్ని డైరెక్ట్ అయినా తినచ్చు, లేదంటే ఇలా పక్కన మనం సైడ్ డిష్ ఏదైనా పెట్టేసుకుని తినొచ్చు అనమాట. నేను ఈరోజు ఎగ్ బుజ్జి చేశాను, చాలా యమ్మీగా అనిపిస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ యొక్క పరోటా అనేటువంటిది చాలా యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. I hope
ఇంకా మంచి స్మెల్ కూడా వస్తుంది.
I hope friends మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Okay friends, thank you for watching.
Bye. Okay friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.